Hi friends, welcome to Orey Macha YouTube channel. V ఆనంద్తో మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు బోలా వీరిద్దరు కాంబోలో సినిమా రాబోతున్నది అయితే వి ఆనంద్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అదేవిధంగా న్యాచురల్ స్టార్ నాని గారు లేటెస్ట్గా నటిస్తున్న saripodhaa sanivaaram నుంచి కొత్త రిలీజ్ డేట్ రాబోతున్నట్లు అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి కూడా పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. న్యాచురల్ స్టార్ నాని లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం saripodhaa sanivaaram సినిమా. ఈ సినిమాకి వచ్చేసరికి వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తున్నాడు. ప్రజెంట్ వచ్చేసరికి సినిమా వచ్చేసరికి షూటింగ్ జరుపుకుంటుంది. అయితే సినిమా నుంచి ఇప్పటికే పోస్టర్స్ కానీ గ్లిమ్స్ వీడియో కానీ రిలీజ్ అవ్వడం జరిగింది. మంచి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది సినిమాకి. అయితే సినిమా వచ్చేస వచ్చేసరికి నాని కెరీర్లో ముప్పై ఒక్క సినిమా. న్యాచురల్ స్టార్ నాని వచ్చేసరికి లేటెస్ట్గా హాయ్ నాని సినిమాతో మన ముందుకు రావడం జరిగింది. హాయ్ నాన్న మాత్రం అయితే సూపర్ హిట్ సాధించడం జరిగింది. ఆ భారీ హిట్ తర్వాత వస్తున్న సినిమానే సరిపోదా నీకు శనివారం. అయితే సరిపోదా నీకు శనివారం వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి ఆగస్టు పదిహేనున రిలీజ్ చేస్తున్నట్లయితే మూవీ మేకర్స్ అయితే చెప్పడం జరిగింది. ఆ ఆగస్టు పదిహేనున వచ్చేసరికి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరియు సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప టూ రిలీజ్ అవుతున్న నేపథ్యంలోనే ఈ సినిమాను పోస్ట్ పోన్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అదే కారణం కాకుండా కొన్ని ఇతర కారణాలు కూడా ఉండడం జరిగినట్లయితే మూవీ మేకర్స్ మాత్రమైతే చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి సినిమాను వచ్చేసరికి ఆగస్టు ఇరవై తొమ్మిదికి పోస్ట్ పోన్ చేసినట్లయితే ఉన్న వార్తలు. దీనిపైన అయితే ప్రజెంట్ అయితే క్లారిటీ అయితే లేదు. ఇండస్ట్రీలో మాత్రం అయితే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. సినిమాను ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేస్తున్నట్లయితే మూవీ మేకర్స్ ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఒకవేళ Pushpa two cinema post phone అయితే అదే డేట్కు వస్తారు, లేదా పుష్ప టూ అదే డేట్కు వస్తే ఆగస్టు ఇరవై తొమ్మిదికి పోస్ట్ పోన్ చేస్తారని మూవీ మేకర్స్ అయితే ఒక క్లారిటీతోని ఒక డేట్లతో ఫిక్స్ అయి ఉన్నారట. మరి చూద్దాం ఏ డేట్తో రిలీజ్ అవుతుందో చూడాలి. మరి త్వరలోనే ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా వి ఆనంద్ మరియు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కాంబోలో సినిమా రాబోతుందని ఒక ఇంటర్వ్యూలో మన ఆనంద్ గారు మాత్రమైతే చెప్పడం జరిగింది. సందీప్ కిషన్తో లేటెస్ట్గా నటించిన చిత్రం మా ఊరు పేరు భైరవకోన అనే చిత్రం ప్రమోషన్లో భాగంగాను వి ఆనంద్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ అడుగుతూ గతంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరి మీ కాంబోలో ఒక మూవీ ఉంటుందని వార్తలు వచ్చాయి, ఆ ప్రశ్నకు మీరు ఏం సమాధానం చెప్తారంటే అల్లు అర్జున్తో ఒక సినిమా చేయాలని నాకు కూడా ఉంది. గతంలో కొన్ని కథనాలు ఆయన వినిపించాను, ఒక స్టోరీ పైన అయితే ఆయన నెరేట్ అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా కొంత మంచి కథతోనే వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అయితే స్టోరీ లైన్ అయితే రాస్తున్నాను, మంచి స్టోరీ రాసిన తర్వాత మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి వినిపించడం జరుగుతుంది. ఒకవేళ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఒప్పుకుంటే మాత్రమైతే మా ఇద్దరు కాంబోలో ఒక సినిమా వస్తుందని కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి స్టోరీ లైన్, స్టోరీ రైటింగ్ మాత్రమైతే ప్రజెంట్ అయితే రాసుకుంటున్నానని చెప్పడం జరిగింది వి ఆనంద్ గారు వచ్చేసరికి. వి ఆనంద్ గారు వచ్చేసరికి ప్రజెంట్ టాలీవుడ్ హీరో సందీప్ కిషన్తో మా ఊరు భైరవకోన అనే సినిమా సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా వచ్చేసరికి ఫిబ్రవరి సిక్స్టీన్త్న ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగానే రిలీజ్ అవుతుంది. ఇంతకుముందుకు ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్ కానీ ట్రైలర్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా ఉండడం జరిగింది. సినిమా పైన అయితే మంచి ఒపీనియన్ మాత్రమైతే ఉండడం జరిగింది. మరి ఫిబ్రవరి పదిహేనున సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దాని రివ్యూ కూడా తెలుసుకుందాం. అయితే వి ఆనంద్ గారు వచ్చేసరికి మన టాలీవుడ్లో చాలా సినిమాలు కూడా చేయడం జరిగింది. దాదాపు మూడో నాలుగో సినిమాలు కూడా చేయడం జరిగింది. టాలీవుడ్ మంచి పేరును సంపాదించుకోవడం జరిగింది వి ఆనంద్ గారు వచ్చేసరికి. మరి చూద్దాం అల్లు అర్జున్ మరియు ఆనంద్ కాంబోలో సినిమా వస్తుందా రాదా అనేది అయితే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ప్రజెంట్ అయితే స్టోరీ రైటింగ్లో బిజీగా ఉన్నట్లయితే డైరెక్టర్ ఆనంద్ గారు చెప్పడం జరిగింది. మరి చూద్దాం, త్వరలోనే దీని గురించి ఏమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.